మన హుజూర్నగర్లోని పీర్లకోట్టం బజార్ ఏరియాలో 240 గజాలు G+1 ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఇది 20 సంవత్సరాల పాతిల్లు అండి. మీకు ఇల్లు అయితే మంచి కండిషన్లోనే ఉంది. మొత్తం ఇంట్లో బోరు గినక అంతా కూడా మీకు ఇల్లు అయితే నీట్ కండిషన్లోనే ఉంది. మీకు కింద రెండు పోర్షన్స్ లాగా డివైడ్ చేశారు. పైన ఏమో డబల్ బెడ్రూమ్ ఉంది. మొత్తం కూడా మీకు కొంచెం పర్లేదండి. ఇల్లు అయితే 240 గజాలు కాబట్టి విశాలంగా బాగుంది. మీకు అంతా కూడా ఇంటి చుట్టూ అంతా కూడా కొంచెం వాస్తు ప్రకారం అంతా నీట్గానే ఉంది. సో మీకు వచ్చేసి కింద రెండు పోర్షన్స్ లాగా డివైడ్ చేశారు. మీకు 3 రూమ్స్ ఉంటాయి ఒక్కో పోర్షన్స్లో. మీకు బ్యాక్ సైడ్ కిచెన్ ఇచ్చారనమాట. మీకు పక్క పోర్షన్ కూడా సేమ్ యాజ్ టీజ్, ఇప్పుడు ఇది ఎలా ఉందో పక్క పోర్షన్ కూడా యాజ్ టీజ్ అలానే ఉంటుందన్నమాట. మీకు పైన వచ్చేసి మీకు డబల్ బెడ్రూమ్ టైప్ ఇచ్చారండి. పైన కూడా బాగుంది. పైన కూడా అంతా కూడా మీకు పిల్లర్స్తోని కట్టారు కాబట్టి ఇల్లు అయితే మంచి కండిషన్లోనే ఉంది, బాగుంది. మీకు అంతా కూడా కొంచెం గ్రిల్స్ ఆ వర్క్ అంతా కూడా మంచిగానే ఉంది, చేయించారు. మీకు మొత్తం కూడా డబుల్ బెడ్రూమ్ టైప్ ఇచ్చారనమాట పైన. ఇల్లు అయితే మంచి కండిషన్లోనే ఉందండి. 20 సంవత్సరాల పాత ఇల్లు అయినా చాలా మంచి కండిషన్లో ఉంది. మీకు దీని ప్రైజింగ్ వచ్చేసి మీకు 48 ల్యాక్స్ వరకు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, ఒక మంచి రేటుకి అయితే మనం మాట్లాడుకోవచ్చు. దీనికి సంబంధించి ఏ డీటెయిల్ కావాలన్నా పైన నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి, మీకు ఇల్లు చూపిస్తాను. ఓకే అనుకుంటే ఒక మంచి రేటుకి అయితే మాట్లాడి ఇప్పించడం జరుగుతుంది. Thank you.